నమస్తే, welcome to Hindu nine news. ఆద్యకళ తెలంగాణలో వివిధ జాతులు, వివిధ తెగల ప్రజలు వాడినటువంటి వస్తువులను సేకరించి ఒక ఆద్యకళ మ్యూజియం ఏర్పాటు చేయాలని రచయిత కవి జయధీర్ తిరుమలరావు గతంలో ఇవన్నిటిని సేకరించి ఒక మ్యూజియం, గత ప్రభుత్వంలో కూడా మ్యూజియంని ఏర్పాటు చేయాలి, ఇవన్నిటిని సేకరించా అని చెప్పేసి ప్రభుత్వానికి కూడా విన్నవించినట్టుగా మనం చూసినాం. ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ ఆద్యకళ ప్రదర్శనను ఏర్పాటు చేసి మంత్రి సీతక్కను పిలిచి ఒక మ్యూజియంని ఏర్పాటు చేయాలని చెప్పేసి జయధీర్ తిరుమలరావు రిక్వెస్ట్ చేశారు. దానికి మంత్రి స్పందిస్తూ ఆద్యకళ పరిరక్షణకు మ్యూజియం మంత్రి సీతక్క ఆద్యకళను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావులతో మాట్లాడి ప్రత్యేక మ్యూజియం నిర్మాణానికి కృషి చేస్తానని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు. హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఆద్యకళ మ్యూజియం ఆధ్వర్యంలో జానపద గిరిజన కళలు, సంస్కృతి అధ్యయనం, పరిరక్షణ అంశంపై శుక్రవారం సదస్సు నిర్వహించగా ముఖ్య అతిథిగా మంత్రి హాజరయ్యారు. ముందుగా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన ఆద్యకళ నృత్యాలను ఆమె తిలకించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ సమాజంలో వివిధ కులాలు, జాతులు, తెగలు, దళితులు, బహుజనులు, గిరిజనులు ఆయా కాలాల్లో వారి నిత్య జీవితంలో సంస్కృతి, ఆటపాటల్లో ఎలాంటి వస్తువులను వినియోగించారో ఇప్పుడు చూశామన్నారు. తాను గిరిజన బిడ్డనేనని, తమ కుటుంబాల్లో వాడిన వస్తువులను ఇక్కడ చూసినప్పుడు ఆశ్చర్యమేసిందన్నారు. తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ ప్రాచీన కళలు, వస్తువుల్ని కాపాడాల్సిన అవసరం ఉందన్నారు. ఆద్యకళ డైరెక్టర్ జయధీర్ తిరుమలరావు, ఆంధ్రజ్యోతి సంపాదకుడు కె శ్రీనివాస్ మాట్లాడారు. తెలుగు యూనివర్సిటీ తెలుగు యూనివర్సిటీ రిజిస్టర్ ఆచార్య భట్టు రమేష్, చరిత్రకారులు, పరిశోధకులు హాజరయ్యారు. మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా సాయంత్రం ఈ మ్యూజియంకు హాజరు కానున్నారు.